అవసరమైన ఓహెచ్ఎస్ఆర్ కానీ అవసరమైన జిఎల్ఎస్ఆర్ కానీ ఇవి మనం తీసుకున్న తర్వాత అమృత్ స్కీమ్ కింద వీళ్ళకి ఎక్స్పాన్షన్కి నైన్ పాయింట్ టూ క్రోర్స్ ఎంత వచ్చింది, శాంక్షన్ అయ్యింది. వీళ్ళకి మనకి ఓల్డ్ స్కీమ్ అవుతుంది, బొగ్గేరు నుంచి పంపింగ్ స్కీమ్ అవుతుంది. అది ఇది క్లబ్ చేసినా కూడా అంటే ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి నేను పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారు మీరు చెప్పాక నా దగ్గరికి వచ్చారు. మనకి డైలీ వాటర్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఆల్టర్నేట్ డే తీసుకెళ్లారు. పంప్ హౌస్ దగ్గర నుంచి సోమశిల దగ్గర నుంచి ఒక వాటర్ పొటెన్షియాలిటీ ఉన్నప్పుడు అని చెప్పి తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ఆల్టర్నేట్ డేస్ ఇవ్వడం మొదలు మున్సిపాలిటీ నుంచి మీరు టిడ్కో హౌసింగ్ ఐదు రోజు మనం దానికి ఒక స్కీము నేను ఆ రోజు ఉన్నప్పుడు చేయడం, దాన్ని కంటిన్యూ చేసి వర్క్ కూడా పూర్తి చేయడం జరిగింది.
ఆత్మకూరు అయితే రమ్మన్నాను.
ఓకే
ఆ లోపల డోర్ క్లోజ్ చేసి సుబ్రహ్మణ్యం, ఇది క్లోజ్ చేసేసి
సార్. సార్ ఓకే, దాన్ని టోటల్గా మీరు ఎగ్జామిన్ చేయండి. ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎందుకు షార్ట్ ఫాల్ వచ్చింది? ఆత్మకూరు మున్సిపాలిటీ ఆర్డీఓ గారి జనరల్ రివ్యూలో ఆత్మకూరు మున్సిపాలిటీ విషయం కూడా
అనండి రా, జరగండి రా, కెమెరాల దగ్గర కూడా రాని.
ఇది
ఏం మనుషులు.
అన్నా, అది ఒక నిమిషం, నా కోడ్ చెప్తాను. అన్న కనెక్ట్ అయ్యా.
ఏయ్ సునీలా,
ముందు పెట్టానా, దాని కంటిన్యూషన్ పెట్టు.
Okay sir. Okay okay
ఒక నిమిషం సార్, ఒక నిమిషం. ఓ ఉందా?
ఓ ఎల్సిడి అయినా ఓపెన్ చేసుకున్నారు.
స్కూల్ పైన ఏదైతే అప్పుడు ఒక కాలేజీ అంటే లెవెన్త్ అండ్ ట్వెల్త్ పిల్లలకి కాస్త మెరిటోరియస్ స్టూడెంట్స్ని డెవలప్ చేస్తామని ఏదైతే రోజు మున్సిపల్ మేయర్గా ఉన్న అజీజ్ గారి ఆధ్వర్యంలో, అంటే దానికై ఎక్స్పెండిచర్ అంతా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చేసేటట్టుగా ఆ రోజు యాక్చువల్గా ఉన్న ప్రెసిడెంట్, దానికి యాక్చువల్గా అప్పుడు వివేకానంద రెడ్డి గారు I think ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు. అప్పుడు వాళ్ళని అడిగి యాక్చువల్గా ఆ స్కూల్ పైన బిల్డింగ్లోని ఖాళీగా ఉంటే, అంతకుముందు అక్కడ లా కాలేజీ ఉండింది, ఆ బిల్డింగ్లో యాక్చువల్గా ఒక మూడు వందల మందికి రెసిడెన్షియల్ క్యాంపస్ పెట్టాం. ఇది చక్కగా మంచి చదువు ఇవ్వాలని.
నారాయణ గ్రూప్ నుంచి నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చాం. నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చి మేము సొంతగా ఆ పిల్లలకి ఐఐటి నీట్లో కోచింగ్ ఇప్పించాం. దాంట్లో దాదాపు ఒక నూట యాభై మంది పిల్లలు I I T, N I T, triple I T and BITS Pilani, అంతేకాని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో మెడికల్లో చేరారు. చాలా సంతోషం. ఒకసారి అయితే అజీజ్ గారు దాని మీద ఊరేగింపు కూడా చేశారు నెల్లూరులో, ఆ పిల్లలందరినీ వెహికల్ ఇచ్చుకొని. అటువంటిది యాక్చువల్గా వీళ్ళు దాన్ని ఆ రెసిడెన్షియల్ అన్నీ తీసేశారు. ఎలక్షన్ ముందు నేను చెప్పాను, రాగానే దాన్ని మళ్ళీ టేకప్ చేస్తామని. దాని మీద సుదీర్ఘంగా ఆలోచిస్తుండా. కాలేజీ కాదు స్కూలు అంటే పిల్లలు సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ దాకా, అంటే నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఆ యొక్క కింద ఉన్న స్కూలు పైన మొత్తం బిల్డింగ్స్ని ఒక మోడల్గా చేసి, ఏదైతే మన స్లమ్స్లో సర్వేపల్లి కెనాల్ కావ కట్ట కావచ్చు, పెన్నా కట్ట కావచ్చు, దీన్ దయాళ్ నగర్ కావచ్చు, కుసుమార్జన కావచ్చు, పేదలు నిరుపేదల పిల్లలు ఉండారో వాళ్ళందరికీ హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా ఇస్తారో, ఇంకా చెప్పాలంటే ఈరోజు నెల్లూరులో ఉన్న స్కూల్స్లో ఇచ్చేదానికంటే బెటర్ ఎడ్యుకేషన్ పేదలు నిరుపేదలకు ఇవ్వాలనే దాంతో ఆలోచిస్తున్నాను. నేను యాక్చువల్గా మంత్రి గారితో కూడా మాట్లాడాను. అయితే త్వరలో కార్యరూపం ఏదైనా ఈ అకాడమిక్ ఇయర్ చేయలేవు, ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. అందువల్ల ఇవన్నీ ప్లాన్లు చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ నుంచి దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, కాదు కనీసం ఒక వెయ్యి మంది పిల్లలకి బెనిఫిట్ అయ్యేటట్టుగా చేయాలి. అయితే దానికి ఫండ్స్ కావాలి. అంటే ఎస్టాబ్లిష్ చేయడం ఈజీ, సిఎస్ఆర్ ఫండ్ ఏదో ఒకటి చేస్తాం, బట్ రన్నింగ్ ఎక్స్పెండిచర్ ఇంపార్టెంట్. దానికి ఎలా అనేది బడ్జెట్స్ అనేది సీఎం గారితో మాట్లాడి, కార్పొరేషన్తో మాట్లాడి ఖచ్చితంగా కనీసం ఒక వెయ్యి మంది పిల్లలు, అందులో కనీసం ఒక మూడు నాలుగు వందల హాస్టల్, మిగతా వాళ్ళు డే స్కాలర్ బెనిఫిట్ అయ్యేటట్టుగా హై క్వాలిటీ, అది పేదలు నిరుపేదలకి ఇచ్చే విధంగా చేయటం జరుగుతుంది.